tenali లోని రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ఈ నెల 8, 9వ తేదీల్లో రోటరీ కళా పరిషత్ మరియు ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రథమ స్థాయి ఆహ్వాన నాటికల పోటీలు నిర్వహిస్తున్నట్లు ట్రస్ట్ అధ్యక్షులు ఈదర వెంకటపూర్ణచంద్ తెలిపారు. ఈ సందర్భంగా అన్నె రత్న ప్రభాకర్కి పాల్ హారిస్ పురస్కారాన్ని ప్రదానం చేయనున్నట్లు ఆయన తెలిపారు.
tenali రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ఈ నెల 8, 9 తేదీల్లో రోటరీ కళా పరిషత్ మరియు ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో నాటికల పోటీలు నిర్వహిస్తున్నట్లు చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు ఈదర వెంకట పూర్ణచంద్ తెలిపారు. ఈ సందర్భంగా అన్నే రత్న ప్రభాకర్కు పాల్ హరీస్ పురస్కారాన్ని ఇస్తున్నట్లు ప్రకటించారు. 2 రోజుల పాటు జరిగే నాటికల పోటీలకు ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, అలాగే ఒంగోలు మాజీ శాసనసభ్యులు ఈదర హరిబాబు, మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమారి వంటి పలువురు ప్రముఖులు పాల్గొంటారని తెలియజేశారు. రోటరీ క్లబ్ మాజీ అధ్యక్షులు గుత్తా వెంకటరత్నం మాట్లాడుతూ సమాజానికి రోటరీ క్లబ్ ద్వారా అందించే సేవా కార్యక్రమాలు ఎందరికో అండగా నిలిచాయని చెప్పారు. 1905లో చికాగోలో పుట్టిన రోటరీ క్లబ్ నేడు ప్రపంచవ్యాప్తంగా కోట్ల మందికి సేవలు అందిస్తోందని అన్నారు. ఈ సందర్భంగా బ్రోచర్ని ఆవిష్కరించారు. కార్యక్రమంలో పావులూరి రాంబాబు, గుమ్మడి ప్రసాద్, నల్లూరి వెంకటేశ్వరరావు, అయినాల మల్లేశ్వరరావు, కాకుమాను ఉపేంద్ర, దేవయజనం మురళీకృష్ణ, పూసపాటి మాలకొండయ్య, మంచాల సురేష్, మహేష్ ప్రభృతులు పాల్గొన్నారు.
మన రోటరీ క్లబ్లో ఎన్నో సేవలు చేస్తూ రోటరీకి ఎంతో సేవ చేసి సహకారం అందించిన అతన్ని పాల్ హారిస్ పురస్కారం ఇవ్వాలని చెప్పేసి తలసి ఆ రోజు వారికి పాల్ హారిస్ పురస్కారం ఇవ్వటం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, అట్లానే మా పాస్ట్ డిస్టిక్ గవర్నర్ తాళా రాజశేఖర రెడ్డి గారు, అట్లాగే మా డిస్టిక్ డీజీ ఎలక్ట్ సోమవారపు వెంకట రాంప్రసాద్ గారు పాల్గొని ఆ కార్యక్రమాన్ని జరిపిస్తారు. అట్లాగే 9వ రోజు నాటికలు అయిపోయిన తదుపరి వారికి ప్రైజులు ఇవ్వటం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. రోటరీ కళా పరిషత్తు అలాగే ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ వారి యొక్క సంయుక్త ఆధ్వర్యంలో tenali కళాక్షేత్రంలో రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ఈ నెల 8వ తేదీన అలాగే 9వ తేదీ 2 రోజులు రాష్ట్ర స్థాయి ప్రప్రథమంగా ఏర్పాటు చేయబడినటువంటి నాటిక పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది ఈ రెండు సంస్థల ఆధ్వర్యంలో. మరి దీనికి ముందుగా ఏమిటంటే పాల్ హారీస్ ఒక రోజున 8వ తేదీన ఒక నాటిక పూర్తయిన తరువాత 7 గంటలకు పాల్ హారీస్ ఫెలోషిప్ అవార్డు ఇస్తారు. పాల్ హారీస్ అనేటువంటి ఆయన పేరు మీద ఒక అవార్డు ఏర్పాటు చేయబడింది రోటరీ క్లబ్ తరఫున, అలాగే ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ తరఫున. మరి దీనిలో పాల్ హారీస్ అంటే ఏమిటంటేనండి, అసలు రోటరీ క్లబ్ అనేటువంటిది 1905వ సంవత్సరంలో చికాగో నగరంలో ఒక వ్యక్తి ప్రారంభించారు. ముందుగా దీన్ని లాయర్స్ అందరూ కలిసి కూర్చుని అక్కడ చికాగో నగరంలో 1905లో ఏదో ఒక సర్వీస్ చేయాలి, మనందరం కలిసి సమాజానికి ఒక సేవ చేయాలి అనే దృక్పథంతో 1905వ సంవత్సరంలో ఏర్పాటు చేయబడినటువంటి సంస్థ రోటరీ క్లబ్. అది 23 ఫిబ్రవరి 1905వ సంవత్సరంలో ప్రారంభించినటువంటి సంస్థ దినదినాభివృద్ధి చెంది ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో కూడా రోటరీ క్లబ్ అనేది వ్యాపింప జరిగిందండి. ఈదర వెంకట పూర్ణచంద్ గారు, అలాగే ఈదర శ్రీనివాస్ గారు వాళ్ళ ఫాదర్ పేరు మీద 2016లో రామారావు చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టారండి. మరి ఆ ట్రస్ట్ తరపున ప్రతి సంవత్సరం కూడా అనేక మెడికల్ క్యాంపులు జరపడం కానివ్వండి, పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వటం కానీ, ఇంకా ఇతరితర అనేక సమాజ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు వాళ్ళు. దానిలో భాగంగానే ఈ సంవత్సరం కళా పరిషత్తు ద్వారా ఒక నాటిక పోటీల సమాజానికి చక్కటి సందేశాన్ని అందించాలి అనే ఉద్దేశంతో నాటిక పోటీలను ఏర్పాటు చేశారు వాళ్ళు. వాళ్ళందరికీ కూడా చారిటబుల్ ట్రస్ట్ తరఫున వాళ్ళ కుమారులిద్దరికీ కూడా మనం ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కనుక ఈ కళా పరిషత్ ఆహ్వాన నాటిక పోటీలు కాబట్టి మంచి నీతి ఉండేటువంటి ఒక సమాజానికి ఒక సందేశాన్ని అందించేటువంటి నాటికలు వస్తాయి కాబట్టి మరి దీనికి మన చుట్టుపక్కల tenali చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా చక్కగా దీన్ని తిలకించి మరి అలాగే మరి రోటరీ క్లబ్ తరఫున ఏర్పాటు చేసినటువంటి ఈదర రామారావు చారిటబుల్ తరఫున ఏర్పాటు చేసినటువంటి పాల్ హారీస్ ఆ ప్రోగ్రామ్ని, ఆ అవార్డును కూడా తిలకించి దీన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.